హలో అందరికీ, welcome to my channel Pavani Venkat Galaxy. ఈ వ్లాగ్ లో వచ్చేసి మా అమ్మ అలాగే అత్తమ్మ నా కోసం అయితే ఏమేమి పంపించారో ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియోలో అయితే అన్ని డీటెయిల్గా.
హలో అందరికీ, welcome to my channel Pavani Venkat Galaxy. అందరు ఎలా ఉన్నారు? నేను చాలా చాలా బాగున్నాను. మీకైతే వీడియోలో కనిపి కనిపించట్లేదు కానీ నా నా ముందైతే నేను చాలా సంత అయితే పెట్టుకొని అయితే కూర్చున్నాను. చూడండి ఎన్ని ఐటమ్స్ ఉన్నాయో ఇక్కడ. ఇప్పుడు ఇవైతే నేనైతే మీకైతే చూపించబోతున్నాను. ఎందుకంటే పండగకి అయితే ఊరైతే వెళ్ళాను కదా, ఇప్పుడైతే హైదరాబాద్ అయితే వచ్చేసాను. ఇంక ఈరోజు మార్నింగే వచ్చాను. అయితే మా అత్తమ్మ నా కోసం ఏమేమి పంపించింది, అలాగే మా అమ్మ అయితే ఏమేమి నా కోసం కొని అలాగే పిండి వంటలు అయితే చేశారు. అవన్నీ అయితే మాకైతే హైదరాబాద్కి అయితే ప్యాకింగ్ చేశారు. సో నేను విజయవాడ నుండి అలాగే రాజమండ్రి నుండి మా అత్తమ్మ ఏమేమి పంపించింది ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను. వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. అసలు ఏమేమి ఐటమ్స్ ఉన్నాయి, మీరు ఇవి కూడా పంపించాలా అని అయితే నవ్వుతారు. కొన్ని ఐటమ్స్ అయితే అలా ఉన్నాయి, కానీ అమ్మ ప్రేమ అలాగే అత్తమ్మ ప్రేమ అయితే ఇలా ఉంటాయి కదా. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని అయితే కంటిన్యూ చేస్తారని అనుకుంటున్నాను. ఇంకా చూసేద్దామా ఏమేమి సామాన్లు తీసుకొచ్చిందో. ఫస్ట్ అయితే అత్తమ్మ ఏమేమి పంపించిందో ఈ వీడియోలో అయితే చూద్దాము. ఫస్ట్ వచ్చేసి మా హస్బెండ్కి ఎంతో ఇష్టమైన కజ్జికాయలు. ఇవి చాలా టేస్టీగా ఉన్నాయి. ఈ ఈ కవర్ నిండా ఉన్నాయి. ఇప్పుడు ఆల్రెడీ కొన్ని అయితే మా హస్బెండ్ తినేసారు, నేను కొన్ని తినేసాము. కజ్జికాయలు టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఇదిగోండి బస్తా మొత్తం పంపించింది అత్తమ్మ అయితే. చాలా బాగున్నాయి, టేస్ట్ చాలా అంటే చాలా బాగున్నాయి. ఫస్ట్ వచ్చేసి కజ్జికాయలు. అలాగే నాకెంతో ఇష్టమైన సున్నుండలు. ఇంతకంటే పెద్ద డబ్బాలో ఇంతకంటే ఇంకా డబల్ అయితే పంపించారు, అవన్నీ అయిపోయాయి. అంటే మా హస్బెండ్ టూ డేస్ ముందైతే వచ్చేసారు హైదరాబాద్. ఇంకా నేను ఇంకా ఇంట్లో కూడా లేను కదా, సో తనకి స్నాక్స్ లాగైతే తిన్నారు. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి సున్నుండలు. వీడియోని అయితే అస్సలు ల్యాగ్ చేయను, అసలు ఏమేమి తెచ్చిందో ఫటాఫట ఒక్కొక్కటి అన్నీ అయితే చూపించేస్తాను. అలాగే నాకు పసుపు అనేది అమ్మ వాళ్ళ ఇంటి నుండి తీసుకురాకూడదు. సో అందుకని పసుపు కారం అయితే అమ్మ వాళ్ళ ఇంట్లో నుండి తీసుకురాకూడదు. సో నేను మాకైతే ఎప్పుడు అత్తమ్మ అయితే ప్యాకింగ్ చేస్తారు. ఇప్పుడు ఇవన్నీ నేను డబ్బాలో సదురుకోవాలి. ముందు మీకైతే చూపించేస్తే నెక్స్ట్ నేను అనేది ఇవన్నీ సదురుకోవచ్చు అని చూపిస్తున్నాను. పసుపు అలాగే కారం కూడా అమ్మ వాళ్ళు ఇవ్వకూడదు. సో కారం అయితే ఇది మా కారం చాలా టేస్టీగా అన్ని మసాలా దినుసులు అన్నీ అయితే పట్టయితే అత్తమ్మ ప్రిపేర్ చేస్తారు, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే గరం మసాలా పౌడర్.
ఇది వచ్చేసి గరం మసాలా పౌడర్. అలాగే కందిపప్పు కూడా ప్యాకెట్ ఎప్పుడు వెళ్ళినా ఒక ప్యాకెట్ అయితే కందిపప్పు అయితే పంపిస్తారు. అలాగే కందిపప్పు రేషన్కి వస్తుంది కదా, సో మా కోసం అయితే ఒకటి ఎక్స్ట్రా తీసుకొని ఉంచుతారు. మేము ఎప్పుడు వెళ్ళినా మా పంపిస్తూ ఉంటారు. నెక్స్ట్ వచ్చేసి నేను ఎప్పుడో చెప్పాను ఒకసారి నాకు ఎండ్రాయిలు అంటే చాలా ఇష్టం అని. సో అందుకని అత్తమ్మ వాళ్ళైతే అవి గుర్తుపెట్టుకొని ఎండ్రాయిలు అయితే పంపించారు. ఎండు రొయ్యలు అలాగే ఎండు చేపలు చూస్తున్నారు కదా. నాకు నెత్తళ్ళు అవైతే ఇష్టం ఉండదు, కానీ ఎండ్రాయిలు ఎండు చేపలు అంటే చాలా ఇష్టం. అదే ఉప్పు చేపలు, ఉప్పు చేపలు ఎండ్రాయిలు అలాగే ఉప్పు చేపలు, పప్పు చారు ఉప్పు చేప అంటారు కదా, అదనమాట. ఇదిగోండి. అలాగే ఉప్పు చేపలు పెద్ద పెద్ద సైజు ఉప్పు చేపలు అయితే పంపించారు. బోల్డు రోజులు వస్తాయి మాకు ఇవన్నీ. అత్తమ్మ అయితే ఈ సామాన్లు అయితే పంపించారు. ఇప్పుడు వచ్చేసి ఇంకా అమ్మ ఏమేమి పంపించిందో చూపిస్తాను. ఇది ఇదైతే నేను ముగ్గుల పోటీ వీడియో అయితే చూసారు కదా, రంగోలీ కాంపిటీషన్లో ఇది ఈ గిఫ్ట్ అయితే ఇచ్చారు నాకు. అమ్మని నీకు మేమేం చేసుకుంటాము, నీ సామాన్ నువ్వే తీసుకెళ్ళిపో అంటే తీసుకొచ్చేసాను. ఇది వచ్చేసి two litres water filter, cooling water filter. ఎంతసేపు అయినా కూలింగ్ ఉంటుంది. చాలా బాగుంది, స్ట్రాంగ్ ఉంది. పార్టిసిపేట్ అందుకే ఈ గిఫ్ట్ అయితే ఇచ్చారు. టూ లీటర్స్ది సమ్మర్లో యూజ్ బాగా అవుతుంది. ఇప్పుడు వస్తుంది ఎలాగ నెక్స్ట్ సీజన్ సమ్మరే కదా, ఇదైతే బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి అమ్మ చేసిన పిండి వంటలు ఏమేమంటే చెక్కలు. ఇది మా పిన్ని, మా ఇవి పిన్ని చేసిన చెక్కలు. ఈ క్యాన్ కూడా కొత్తది, నా కోసం తీసుకుంది. సో ఇంకా ఇందులో పెట్టయితే చెక్కలు, ఇవి పిన్ని చేసిన చెక్కలు, అలాగే ఇవి అమ్మ చేసినవి. ఇద్దరు కొంచెం కొంచెం ఇవన్నీ ఏం చేసుకోవాలో మాకు తెలియదు. మేము ఉండేది ఇద్దరం, ఎప్పుడు తింటాము, ఇవన్నీ నాకే అర్థం అవ్వట్లేదు. ఇది వచ్చేసి కారం బూంది, పిన్నిది, పిన్ని పంపించింది కారం బూంది, పిన్ని వంట అన్నమాట ఇది. టేస్ట్ అయితే సూపర్. నెక్స్ట్ అలాగే పల్లి ఉండలు. ఇవైతే మా హస్బెండ్కి చాలా అంటే చాలా ఇష్టం. ఎక్కువ లేవు ఆ రోజు, అన్న అయితే వెళ్ళాడు కానీ అక్కడ లేవంట, స్టాక్ అయిపోయినాయని ఇంట్లో ఉన్నవైతే ఇచ్చేసింది. పిండి వంటలకు వచ్చేసి ఇప్పుడు వచ్చేసి ఇవి జంతికలు, చక్రాలు, జంతికలు, మురుకులు. ఇంకా ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలా పిలుస్తారు కదా. చాలా క్రిస్పీగా అయితే ఉన్నాయి.
ఈ ఆల్రెడీ ఈ వీడియో మీకు చూసేసే ఉంటారు. ఇవన్నీ చేసినప్పుడు వీడియో అయితే తీసాను. పిన్ని అమ్మ పిండి వంటలు చేసినప్పుడు అయితే వీడియో తీసాను. ఇది ఆల్రెడీ మీరు, నేను ఈ వీడియో పెట్టేసరికి మీరు ఆ వీడియో చూసేసి ఉంటారు. ఇప్పుడు వచ్చేసి పిండి వంటలు అయితే ఇక్కడితో అయిపోయాయి. తర్వాత పూజ సామాన్లు పంపించింది అమ్మ. ఇవి దీపం ఒత్తులు కదా, దీపం పెట్టుకునే ఒత్తులు. అలాగే ఇంట్లో సాంబ్రాణి వేసుకోవడానికి సాంబ్రాణి కడ్డీలు. అదే ఇవి పౌడర్ చేసుకోవాలి మంచిగా. తలస్నానం చేసిన రోజున అన్నమాట చేయాలి, శనివారం లేదా బుధవారం. ఇవైతే ఒకటి సాంబ్రాణి, ఒకటేమో సాంబ్రాణి పౌడర్ ఒకటి, ధూపం పౌడర్ ఒకటి, రెండు మిక్స్ చేసుకుంటే మంచి ఫ్లే మంచి స్మెల్ వస్తుంది అన్నమాట ఇంట్లో. అలాగే కుంకుమ, అదే గంధం బొట్లకి, సామాన్లకి గంధం బొట్లకి గంధం డబ్బా. అలాగే మనకి ఎన్ని పూజ సామాన్లు ఇచ్చినా సరిపోవు, ఇవన్నీ పూజ సామాన్లు. కలసం చెంబు, ఇదైతే నాకు లేదు, అన్నీ చిన్న చిన్న చెంబులు ఉన్నాయని చెప్పి అమ్మ అయితే ఇది ఇచ్చింది. ఇది అమ్మ ఇవ్వలేదు, పిన్ని అమ్మకి ఇస్తే అమ్మ నాకు ఇచ్చేసింది. ఇవైతే పిన్ని కొనింది నా కోసం, తమ్ముడికి ఎడుముళ్ళకి వెళ్ళినప్పుడు తన గుర్తుగా ఇవైతే ఇచ్చింది. కుద్దులు చాలా వెయిట్ ఎక్కువ ఉన్నాయి, చాలా బాగున్నాయి, స్ట్రాంగ్గా ఉన్నాయి. ఇది వచ్చి ప్రసాదం పాలు పాలు ప్రసాద్ పెడతాం కదా అప్పుడైతే దానికోసమని ఈ చెంబు ఒకటి. ఇవి వచ్చేసి దీపం కింద ప్లేట్స్ అన్నమాట. ఇవి ఇప్పుడు ఇది దీపాల ప్రమిదలు ఉన్నాయి కదా, వీటి కింద ప్లేట్స్ ఇలాగా. ఇవి వచ్చేసి టూ ప్లేట్స్. ఇక్కడితో అయితే పూజ సామాన్లు అయిపోయాయి. ఇప్పుడైతే స్టీల్ సామాన్లు. మీరు ఆల్రెడీ దుర్గమ్మ టెంపుల్కి వెళ్ళిన వీడియో చూసేసి ఉంటారు. నేనైతే దుర్గమ్మ టెంపుల్కి వెళ్ళి అక్కడే మార్కెట్ షాపింగ్ కూడా వెళ్ళాను కదా. సో అప్పుడైతే అమ్మ అయితే నాకు ఈ సామాన్లు అయితే తీసిచ్చింది. ఫస్ట్ వచ్చేసి నాకైతే సామాన్లు తపాలాలు అన్ని గిన్నెలు అయితే ఉన్నాయి, కానీ వాటి మీదకి సరిపడా మూతలు అయితే లేవు సరిగ్గా. నాకేమో విసుగ్గా ఉంటుంది అలా లేకపోతే, అందుకనే సెట్ సెట్ తీసిచ్చేసింది. ఇవి సెట్లు ఎనిమిది ఉంటాయి అన్నమాట. సౌండ్ సారీ, ఇవి సెట్ వచ్చేసి ఎనిమిది ఉంటాయి అన్నమాట. ఇందులో ఎనిమిది సెట్లు అయితే తీసుకుంది. అలాగే ఇదొక ఫ్రై ప్యాన్ టైప్, ప్యాన్ కాదు కానీ ఫ్రై చేసుకోవడానికి వంటలు ఏమైనా కూరలు, మేమిద్దరం ఉంటాం కదా, చిన్న చిన్నవి అయితే బాగుంటాయి. కొంచెం స్టైల్గా ఉంది గిన్నె, బాగా నచ్చింది. అమ్మ కోసం కొనుక్కుంది కానీ నేను తీసుకొచ్చేసా. ఎన్ని ఎన్నైనా సరిపోవు ఆడపిల్లలకి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుండి. అలాగే చిల్లుల గిన్నె చిన్నవి చూసాము కానీ చిన్నవి లేవు, ఇంకెందుకని చెప్పి అమ్మ అయితే ఇవి అయితే నాకు కొనిచ్చింది. అలాగే రెండు బాక్సులు అయితే కొనిచ్చింది, చూసారు కదా. హలో అందరికీ, welcome to my channel Pavani Venkat Galaxy. అందరు ఎలా ఉన్నారు? నేను చాలా చాలా బాగున్నాను.